ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. మూలా నక్షత్రము. ఆరాధ్య దేవత సరస్వతీదేవి. వీరు అభిమానవంతులు, ధర్మపరాయణులు, బంధు పోషకులు, శ్రమకు ఓర్చుకునేవారు. ఇంకా వివరములు లోపలి వీడియోలో చూడండి. BSK Prasadarao Siddhanti 9440255669, voice of 1952 BSK Prasad Siddhanti.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. మనము voice of 1952 BSKV Prasad Siddhanti channel ద్వారా ఈ రోజుని మూలా నక్షత్రం గురించి మనం క్లుప్తంగా చర్చ చేసుకున్నాము. మూలా నక్షత్రము నక్షత్రాలకి 19వ నక్షత్రము. అంటే అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తర, అష్ట, చిత్త, చిత్ర, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల 19వ నక్షత్రం. ఇంకా 27 నక్షత్రాలు కూడా ఇది 19వది అయినట్లయితే ఈ మూల నక్షత్రానికి ఆరాధ్య దైవం ఎవరు, ఏ దేవుని పూజ చేయాలి, ఏ దేవుడు అంటే ఇదంటే సరస్వతీదేవి, గణపతి. సరస్వతీదేవి మంత్రంతో మీరు చేయండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. గణపతి మంత్రంతో శ్వేతార్క గణపతి విగ్రహాన్ని తెచ్చుకోండి, అంటే తెల్ల జిల్లేడు పేరు వినాయకుడిని తెచ్చుకోండి. మీరు పూజ చేస్తే చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీకు రుద్రాక్షల్లో కూడా నవముఖి రుద్రాక్ష, 9 ముఖాల రుద్రాక్ష మీరు ధరిస్తే అన్ని విధాలు కూడా మంచి ఫలితం వస్తుంది. నెక్స్ట్ మీకు ఇంకొకటి సరస్వతీదేవిని సరస్వతి బీజాక్షరంతో లేదా సరస్వతీదేవి యొక్క మూలమంత్రం లేదా సరస్వతి గాయత్రి వీటిల్లో ఏ రకంగా చేసినా మీ గురుదేవుల్ని అడిగి మీరు పొందండి. పొంది చేసుకుంటే మీకు అన్ని విధాలు బాగుంటుంది. మూల నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఎక్కువ మేధా సంపన్నులు అవుతారు, తెలివైన వారు అవుతారు, సరస్వతి పుత్రులు అయ్యే అవకాశాలు బాగా ఉన్నాయి. అయితే మూల నక్షత్రానికి కేతువు అధినాథుడు అంటే దశానాథుడు కేతువు. ఈయన 7 సంవత్సరాలు ఉంటారు. అంటే పుట్టుకతోటే కేతు మహాదశలో వీళ్ళు పుడతారు. కేతు సుమారు 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు ఉంటుంది. అక్కడి నుంచి శుక్రమహాదశ స్టార్ట్ అవుతుంది. ఆ యొక్క కేతువు లాభస్థానంలో ఉన్నట్టయితే వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఆధ్యాత్మిక పరులు అవుతారు. తర్వాత వీళ్ళకి 5-6 సంవత్సరాల వయసు దగ్గర నుంచి కూడా శుక్రమహాదశ స్టార్ట్ అయినట్టయితే, శుక్రుడు గారిని బాగున్నట్టయితే లలిత కళలలో ప్రావీణ్యత పొందుతారు. సంగీత సాహిత్యాలు అంటే వీళ్ళకి వంట పడతాయి. తర్వాత వీళ్ళ పేరు మీద ఏ వ్యాపారం చేసినా బాగుండే అవకాశాలు ఉన్నాయి. జనరల్గా వీళ్ళకి కేతువుకి ఒక అధినాథుడు ఎవరయ్యారంటే రాక్షసుడు నిరృతి దేవత అయ్యారు. వీళ్ళు కేతువులో పుట్టారు కాబట్టి వీళ్ళకి వైడూర్య ఉంగరం 2.5 నుంచి 4.5 క్యారెట్స్ లోపు లెఫ్ట్ హ్యాండ్ లిటిల్ ఫింగర్కి మీరు పెట్టుకున్నట్టయితే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. వీళ్ళు జనరల్గా అంటే సాధారణంగా సిమెంట్ కలర్ డ్రెస్సులు కానీ గచ్చకాయ రంగు డ్రెస్సులు కానీ వాడితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. వీళ్ళకి ఏ వారాలు మంచి వారాలంటే సోమవారం, బుధవారం, గురువారం, శనివారం ఏ పని చేసినా మంచి ఫలితాలు వస్తాయండి. నెక్స్ట్ బాగుంటుంది. వీళ్ళకి లక్కీ నెంబర్ వచ్చేసి 7 వస్తుంది. 16, 25 కూడా బాగానే ఉంటుంది. ఏమాత్రం ఇబ్బందికర వాతావరణం కాదు. నెక్స్ట్ చాలామంది అనుకుంటారు మూలా నక్షత్రంలో కానీ పుట్టినట్టయితే మూలనన్న ధనన్న పోతుంది, మూలనన్న ముసలమ్మ గారైనా పోతారు అని అంటారు. అది చాలా తప్పు వెర్షను. అది కూడా జాతకాన్ని బట్టి నక్షత్ర పాదాన్ని బట్టి ఉంటుందే కానీ అంతకంటే ఎక్కువేం లేదు. నెక్స్ట్ మూల నక్షత్రంలో పుట్టిన అమ్మాయి మూల మామగారి గండం అని అంటారు. అది మామగారి గండం ఎట్టి పరిస్థితుల్లోనూ కాదండి. కొన్ని పాదాలు తేడాలు ఉంటాయి. ఆ పాదాల రీత్యా పుట్టినట్టయితే అప్పుడు గండం ఉండవచ్చు, అంతేగాని అంతకంటే ఎక్కువేం లేదు. అయినప్పటికైనా మామగారి స్థానంలో కూడా అక్కడ ఆయనకి ఆయుర్దాయం బాగోకపోతే జరుగుద్ది కానీ లేకపోతే జరగదు. అది ఈ మూల నక్షత్రంలో పుట్టిన వాళ్ళు చిన్నప్పుడు కానీ తల్లిదండ్రులకు కానీ కలిసి వస్తుంది. పెద్ద అయ్యాక అత్తమామలకు కూడా కలిసి వస్తుంది. అంటే వివాహం అయ్యాక అత్తమామలకి కలిసి వచ్చే జాతకం మూలా నక్షత్రం. కాబట్టి మూలా నక్షత్రం గురించి మీరు ఏ విధంగా తప్పుడు అభిప్రాయాలు కూడా ఇది చేయొద్దు. మూలా నక్షత్రం గురించి నేను ఫుల్ వీడియో చేశాను. అది కూడా మీరు ఆ యొక్క నా వీడియోలు అన్నింటిలో కూడా సెర్చ్ చేసుకోండి, మీకు దొరుకుతుంది మూల నక్షత్రం గురించి. అయినట్టయితే ఈ యొక్క మూల నక్షత్రంలోనూ మీకు అభిమానవంతులు ఉంటారండి. అంటే చాలా సెన్సిటివ్ అండ్ సెంటిమెంటు, తర్వాత ప్రతిదీ కూడా అభిమానం ఉంటుంది వాళ్ళకి. అంతేగాని వెచ్చలవిడితనంగా ఉండరు. తర్వాత ప్రతిదీ కూడా ఎవరు ఏమనుకుంటారో అనే ఫీలింగ్తోనే వీళ్ళు ఉంటారు. తర్వాత వీళ్ళు మంచి చదువులు చదువుతారు. చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళకి భోగభాగ్యాలు అలవాటు అవుతాయి. అయితే మూల నక్షత్రంలో పుట్టిన వాళ్ళు చిన్నప్పుడు కొంత సమస్యలు పడ్డ వాళ్ళు ఉన్నారు, అనారోగ్యం పాలైన వాళ్ళు ఉన్నారు. కారణం ఏంటంటే వీరు కేతు మహాదశలో పుడతారు కాబట్టి కేతు దుష్టస్థానంలో ఉన్నట్టయితే కొన్ని కష్టాలు పడతారు. కానీ కేవలం మూల నక్షత్రం వల్ల మటుకు కాదండి, అది గ్రహించాలి. వీళ్ళు 6 సంవత్సరాల వయసు వరకు కూడా కొంచెం ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. ఒక్కొక్కసారి పోలియో వ్యాధి కూడా రావచ్చు అని వీరు డ్రాప్స్ అయ్యి కూడా ఇది ఏంటంటే వ్యాక్సినేషన్స్ సరిగ్గా చేయించుకోవడం మంచిది. 6 సంవత్సరాల నుంచి 26 సంవత్సరాల వరకు కూడా వీళ్ళకి శుక్రమహాదశ బాగున్నట్టయితే చాలా బాగుంటుంది. అక్కడి నుంచి 26 నుంచి 6 సంవత్సరాలు రవి మహాదశ వస్తుంది. రవి మహాదశ కూడా యోగంగా ఉంటే అది కూడా బాగుంటుంది. ఇది ఇక్కడ యోగం అవయోగాన్ని బట్టి రోగాలు వస్తుంటాయి, దాన్ని బట్టి చూసుకోవచ్చు. వీళ్ళు ఎక్కువగా భోగభాగ్యాలు పొందుతారు. వీళ్ళకి ధర్మ పరాయణులు అవుతారు, దాన ధర్మాలు చేసేవాళ్ళు అవుతారు అనమాట. నెక్స్ట్ వీళ్ళు బంధువులను పోషిస్తారు, బంధు పోషకులు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ వీళ్ళకి ఏంటంటే ఏ పని చేసినప్పటికైనా సరే ప్రొఫెషన్లో ఇంట్రెస్ట్ ఉంటుంది, వృత్తిలో ఇంట్రెస్ట్ ఉంటుంది, కష్టపడి పని చేస్తుంటారు. ఏ పని చేసినా వృత్తిలో ఇష్టత అనేది ఉంటుంది. తర్వాత వీళ్ళకి ఎక్కువగా మాటలు ఎక్కువగా మాట్లాడుతూనే ఉంటారు. కారణం ఏంటంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఆ మాటలు అనవసరం ఏమో అని అనుకుంటాం. అంటే ఎలా ఉంటుందంటే వన్ సెంటెన్స్లో చెప్పవలసిన మాట వన్ పారాగ్రాఫ్ తీసుకుంటారు. వన్ పారాగ్రాఫ్లో తీసుకున్న మాట ఒక భావం అది ఒక ఈ స్టోరీ లాగా ఎలాబరేట్ చేస్తుంటారు. అంటే ప్రతిదీ కూడా క్రియేటివిటీ వీళ్ళకు ఉంటుంది, ఎలాబరేట్ చేస్తుంటారు. వీళ్ళు ఉపన్యాసకులుగా రాణిస్తుంటారు. తర్వాత వీళ్ళకి వ్యాఖ్యాతలు అవుతుంటారు. వ్యాఖ్యాత అంటే కామెంటేటర్ అవుతారనమాట. వీళ్ళకి చిన్న చిన్న యొక్క మాట నుంచి పెద్ద పెద్ద స్టోరీలు కూడా అల్లగలరు. ఇవి కొంతమందికి అనవసరంగా మాట్లాడుతున్నారేమో అని అనుకుంటారు, అంతకంటే ఎక్కువ ఏం లేదు. నెక్స్ట్ వీళ్ళకి శ్రమకి ఎంత పని చేస్తారు కానీ శ్రమకి మటుకు వీళ్ళు ఓర్చుకోలేరు. అంటే ఎక్కువ శ్రమ చేయలేరని దాని అర్థం. కాబట్టి అత్తమామలు కానీ తల్లిదండ్రులు కానీ మూల నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఎక్కువ పని చెప్పకుండా ఉంటే చాలా మంచిది. వీళ్ళు ఎక్కడైనా జాబ్ చేశారు అన్నట్టయితే ఎక్కువగా యజమానులకి అంటే ప్రొపరేటర్స్కి, ఓనర్స్కి మేలు చేసే వాళ్ళు అవుతుంటారు. చాలా ఇష్టతగా ఉంటుంది, వాళ్ళు మేలు చేస్తుంటారు. అయితే వాళ్ళకి ఓనర్కి అధిక ధనలాభం వచ్చేలాగా వీరు ప్రవర్తిస్తూనే ఉంటారు. వీళ్ళకి ప్రథమ సంతానం మగపిల్లలు పుట్టే అవకాశం ఉంది. ఇక్కడ నేను సంతానం గురించి చెప్తున్నానని ఇది కేవలం నిర్ధారణ గురించి మీరు చేసుకోవద్దు. సంతానం అన్నది పూర్తి జాతకాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. పురుషుని జాతకంలో సంతానం ఇవ్వటం, స్త్రీ జాతకంలో దానిని రక్షించడం అనేది ఉంటుంది. కాబట్టి ఏంటంటే మొదటి జాతకులు కూడా నప్పినట్టయితే, జాతకంలో సంతానం నప్పినట్టయితే ఇక్కడ మూల నక్షత్రంలో ప్రథమ సంతానం మగపిల్లవాడు పుట్టే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి చాలామందికి ఆస్తి ఉన్నప్పుడు, ఆస్తి ఉన్నా ఆస్తి లేకపోయినా భోగభాగ్యాలు అనుభవిస్తూనే ఉంటారు, ఆడంబరాలు పోతుంటారు. కానీ వీళ్ళు మటు అలా కాదు, ఉన్న ఆస్తిని బట్టి భోగభాగ్యాలు అనుభవిస్తూ ఉంటారు. వీళ్ళకి ఎంతలో వస్తే అంతలోనూ కూడా సుఖశాంతులతో ఉంటారనమాట. కానీ వీళ్ళకి జీవిత పర్యంతం కూడా కొన్ని కష్టాలు నష్టాలు అన్నీ ఉన్నాయి. అయినట్టయితే అక్కడ కేతుమానస, శుక్రమానస, రవి, చంద్రుడు, కుజుడు, రాహు వీళ్ళందరూ కూడా బాగున్నట్టయితే ఏమి పెద్ద ప్రాబ్లం లేదు, పర్వాలేదు. వీళ్ళకి ఇంకొకటి ప్రయాణాలంటే ఎక్కువ ఇష్టంగా ఉంటుంది, ఎక్కువ ఇష్టపడుతూనే ఉంటారు ప్రయాణాలు చేయాలని. వీళ్ళకి అబ్రాడ్ ఛాన్సెస్ కూడా ఉన్నాయి. దాని ద్వారా దూర ప్రయాణాలు కూడా చేస్తుంటారు. తర్వాత వీళ్ళు కొంచెం ఆడంబరాలు కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంటారు. కానీ జనరల్గా సాధారణంగా ఆడంబరాలు కూడా ఎక్కువగానే ఉండే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు బంధు పోషకులు ఉన్నాను కదా, బంధువులు కూడా పోషిస్తారు, పోషించే అవకాశాలు వీళ్ళకి బాగానే ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ వీళ్ళకి 38th age నుంచి సెటిల్మెంట్ అవుతారండి. అంటే చిన్నప్పుడు బాగానే చదువుకుంటారు, కానీ కేతుమానసలో చిన్నప్పుడు కొంచెం అల్లరి చిల్లరగా తిరగవచ్చు. కేతు బాగున్నా బాగోకపోయినాను కేతు కొంచెం ఆధ్యాత్మికంగా కూడా తిరగవచ్చు. కాబట్టి ఆ యొక్క 6 సంవత్సరాలు 10 సంవత్సరాల వయసు నుంచి వీళ్ళు సెటిల్మెంట్కి అంటే బాగా చదువుకుంటారు. ఏజ్ 38th age నుంచి సెటిల్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి చిన్నప్పుడు బాగలేదని కంగారు ఏం పడక్కర్లేదు. వీళ్ళకి పరోపకారం అంటే చాలా ఎక్కువ ఉంటుంది. అందరికీ కూడా సహాయ సహకారాలు చేస్తూ ఉంటారు. వీళ్ళు పుట్టింటికి ఎలా ఉన్నప్పటికైనా సరే అత్తింటి వారికి మేలు చేసేది వీళ్ళ జాతకం మీద ఉంటుంది. జీవితంలో లాస్ట్ స్టేజ్ కొంచెం మంచిగా ఉండకపోవచ్చు. ఎందుకంటే జీవితంలో లాస్ట్ స్టేజ్ కొంచెం మూలా నక్షత్రం వారికి క్రిటికల్గా ఉండొచ్చు. మూలా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు దేశ నాయకులు అవుతుంటారు. గాంధీ గారు మూలా నక్షత్రంలో పుట్టారని చెబుతూ ఉంటారు. అయితే మూలా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు తన యొక్క వనరంతా కూడా దారాదత్తం చేస్తారు, పేదలకి ఖర్చు పెడుతూ ఉంటారు, తర్వాత బంధువులకు కూడా ఖర్చు పెడుతూ ఉంటారు. లేదా అన్నట్టయితే అప్రయత్నంగా వచ్చినట్టుగా మాయమైపోయే అవకాశం ఉంది. కాబట్టి మూలా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు తమ ఆస్తిపాస్తుల్ని వాళ్ళు ఉండగానే పిల్లలకి కానీ మనవలకు కానీ భార్యకి కానీ రాసినట్టయితే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు ఉంటాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ మూలా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఏ యొక్క విద్యలు వృత్తులు ఏంటన్నది నేను చెప్తున్నాను. ఒకటి ఎడ్యుకేషన్ వైజ్ చూసుకున్నట్టయితే బీఈడి, ఎంఈడి అంటే మాస్టర్ పోస్టులు మీరు చేయొచ్చు. తర్వాత పాలిటిక్స్ రాజనీతి శాస్త్రం చదవచ్చు. షార్ట్ హ్యాండ్ అంటే పిట్మ్యాన్ షార్ట్ హ్యాండ్ అనే షార్ట్ హ్యాండ్ ఉంటుంది, స్టెనోగా పని చేయవచ్చు. టైప్ రైటింగ్ కూడా వీళ్ళు నేర్చుకోవచ్చు, బాగుంటుంది. తర్వాత వీళ్ళు టెక్నీషియన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ల్యాబ్ టెక్నీషియన్స్, ల్యాబ్ రిపోర్ట్స్ తయారు చేసేవాళ్ళు, ల్యాబ్ ప్రొపరేటర్స్ కూడా ఈ అవకాశాలు ఉన్నాయి. తర్వాత జర్నలిజం వీళ్ళకి బాగా అందివేసిన చెయ్యి, జర్నలిజం కూడా చాలా బాగుంటుంది. వీళ్ళకి సైనికోద్యోగాలు కూడా వీళ్ళకి వచ్చే అవకాశాలు ఉన్నాయి, మిలిటరీ. తర్వాత వీళ్ళకి ఎక్కువగా ఉన్నది ఏంటంటే మూల నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి మంత్రశాస్త్రం, తంత్రశాస్త్రం ఆకలింపు చేసుకుంటారు, వెంటనే కూడా వస్తుంది. తర్వాత వీళ్ళకి క్షుద్ర దేవతాపాసన కూడా చేయగల కెపాసిటీ ఉంటుంది. అయినట్టయితే మంత్ర శాస్త్రము, తంత్రశాస్త్రము కేవలం మూల నక్షత్రంలో పుట్టినంత మాత్రాన రాదు. అయితే జాతక చక్రంలో పంచమ స్థానంలో ఉపాసన స్థానం, భాగ్యస్థానంలో ఉపాసన స్థానం, పంచమం అంటే ఐదో ఇల్లు లగ్నాత్తు, భాగ్యం అంటే లగ్నాత్తు కూడా 9 ఇళ్ళు. ఈ రెండు ఇళ్లలోనూ కూడా కేతు కానీ కుజుడు కానీ ఉన్నట్టయితే మంత్రశాస్త్రంలో వీరు అన్ని విధాలు కూడా అనుభవం సంపాదిస్తారు. దాని తర్వాత తంత్రశాస్త్రంలో కూడా అనుభవం సంపాదిస్తారు. తర్వాత క్షుద్ర దేవత ఉపాసన కూడా చేయవచ్చు, చేసే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు ఆ విధంగా చేసి అందరినీ కూడా సక్సెస్ రేటు బాగానే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వీళ్ళకి ఏంటంటే జీవిత పర్యంతము కూడా అనారోగ్యాల గురించి, కామన్ అనారోగ్యాల గురించి నేను చెప్తున్నాను. డయాబెటీస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే రక్త సంబంధ దోషాలు ఉన్నాయి. లంగ్స్, ఊపిరితిత్తుల దగ్గర ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. సైనసైటిస్ అంటే కంటిన్యూస్ రైనైటిస్, సైనసైటిస్ కూడా వస్తుంది. తర్వాత పెయిన్స్ వస్తాయి. వీళ్ళకి ఎక్కువగా ఆకస్మిక ప్రయాణాలు, ఆకస్మిక ప్రమాదాలు కూడా కలగవచ్చు. తర్వాత ఈ రోగాలు కూడా జాతకంలో యోగాలు ఉంటే ఈ రోగాలు మాయమైపోతాయండి. జాతకంలో దుర్యోగం ఉన్నట్టయితే యోగాలు కలుగుతాయి. కాబట్టి జాతకం కూడా మీ యొక్క గురుదేవులకి చూపించుకుండి వెరిఫై చేయించుకుంటే మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ జనరల్గా మీకు పీరియడ్ బాగున్నా బాగోకపోయినా కొన్ని కొన్ని రెమెడీస్ చేసుకుంటే మీ జీవిత పర్యంతం కూడా బాగుంటుంది. మీ జీవిత పర్యంతం మీకు వీలైనప్పుడల్లా గుమ్మడికాయ దానం ఇవ్వండి. గుమ్మడి పండు అంటే సూర్యుడు గుమ్మడికాయ అంటారు, అది దానం ఇచ్చినట్టయితే మీకు మయమైన దానిస్తే అన్ని విధాలు కూడా మంచిది కలుగుతుంది. ఎక్కువగా కేతు మహాదశలో రాహు అంతరంలో ఉండి చేసుకుంటే చాలా మంచి ఫలితం. నెక్స్ట్ వెండి గుర్రపు ప్రతిమ దానం చేయండి. చంద్రుల్లో కేతువులను వెండి గుర్రపు ప్రతిమ అంటే బొమ్మ మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. చేసుకుంటే జీవిత పర్యంతంలో ఒక్కసారైనా చేయండి, చేస్తే మంచిది. నెక్స్ట్ లేడీ ప్రతిమ, లేడీ ప్రతిమ అంటే జింక, జింక ప్రతిమ ఒకటి వెండిది దానం చేయండి, మీకు చాలా మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ మంగళవారం నాడు గుడిలో 400 గ్రాములు పంచదార దేవుడికి సమర్పించండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా మయమయాన్ని అలా చేస్తుంటే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. తర్వాత సోమవారం గోవులకు ఎండుగడ్డి పెట్టండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత సీజనల్ ఫ్రూట్స్ అంటే ఏ కాలంలో దొరికే పళ్ళు ఆ కాలంలో మీరు సద్బ్రాహ్మణులకి పెట్టండి, వాళ్ళ ఆశీస్సులు తీసుకోండి, మీకు అన్ని విధాలు బాగుంటుంది. ఏది ఏమైనప్పుడైనా సరే మీరు మట్టుకు ఈ యొక్క దానాలు ధర్మాలు చేసినట్టయితే మీకు ఈ యొక్క దశ యోగంగానే ఉంటుంది. మూల నక్షత్రంలో పుట్టిన వాళ్ళ గురించి మరొకసారి చెప్తున్నాను, ఇది దోషభూయిష్టమైనది కాదు, భయపడద్దు. మూల నక్షత్రంలో పుట్టిన స్త్రీ పుట్టింటికి అత్తింటికి కూడా పేరు ప్రఖ్యాతలు తెస్తుంది. తాను కొవ్వొత్తిలాగా వెలుగుతూ అందరికీ కూడా ప్రకాశం ఇచ్చే జాతకం. కాబట్టి మీరు ఆలోచన చేయండి. మూల నక్షత్రం గురించి నేను వీడియో పెట్టాను, ఆ వీడియో లింక్ చూడండి. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి BSKV Prasadarao.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.